హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మజిల్స్ అనేవి వేసుకుంటాం కదండి, మనం saree tassels వేయించుకుంటాం, లేకపోతే మనం వేసుకుంటాము. కానీ వన్ టైం ఒకసారి మనం వాష్ చేయంగానే ఆ saree tassels అనేవి గజిబిజిగా అయిపోతాయి, పిచ్చి పిచ్చిగా అయిపోతాయి, సరిగా సరిగా ఉండవు. సో వాటిని ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి, మనము వేసుకున్న టాజిల్స్ని ఫస్ట్ టైం ఉన్నట్లు వాష్ చేసినా కానీ ఫస్ట్ టైం ఎలా ఉన్నాయో అలా ఉండాలంటే ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి నేను. మనం బయట saree tassels వేయించుకున్నా కానీ వాళ్ళు ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలనేది మనకి చెప్పరు. నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి, శారీస్ టాజిల్స్ని మనం ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. ముందుగా మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. డైరెక్ట్గా మీ దగ్గరకు వస్తాయండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. శారీ అనేది వన్ టైం వాష్ చేయంగానే ఇలా అయిపోతుందండి saree tassels అనేవి. మళ్ళీ వేసుకోవాలన్నా మనం శారీ వేర్ చేయాలన్నా కానీ ఆక్వర్డ్గా ఉంటుందండి. దీన్ని ఎలా మెయింటెనెన్స్ చేయాలి చూడండి, కనిపిస్తున్నాయా ఎలా ఉన్నాయో saree tassels అనేవి కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను మీకు. ఈ శారీ కూడా చూడండి, ఇది ఇంకొక saree. Saree tassels అనేవి పిచ్చి పిచ్చిగా గజిబిజిగా అయిపోయినాయి చూసారా అండి. మనం ఎప్పుడైనా వన్ టైం వాష్ చేసుకున్నప్పుడు తర్వాత అనేవి saree tassels ఇలా అవుతాయండి. చూడండి ఒకసారి చూడండి, how to maintain saree tassels. ఫైనల్గా ఇలా ఉన్న saree టాజిల్స్ని మనం ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అలా మార్చాలంటే ఏం చెయ్యాలి, మనం ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నానండి. జీరో కాస్ట్తో, మనకి ఏమీ కాస్ట్ అవ్వదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనం చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ అనేది తీసుకొని ఇలా మంచం మీద నేను పెట్టుకున్నాను చూడండి శారీని, సేమ్ అలానే ఉంచుకోవాలండి. టాజిల్స్ అనేవి బయటకు వచ్చేటట్లుగా చూసుకోండి. చూసారుగా టాజిల్స్ అనేవి ఎలా ఉన్నాయో జూమ్లో చేసి చూపిస్తున్నా చూడండి. అలా ఉన్న టాజిల్స్ని ఇప్పుడు మనం చేంజ్ చేసుకోవడానికి స్టార్ట్ చేస్తున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కావాలండి. నీట్గా క్లీన్ చేసుకున్న కోమ్ అండి. కొత్త కోమ్ తీసుకున్నా పర్వాలేదు, మనకి టెన్ రూపీస్లో కోమ్ వస్తుంది కదండి, ఆ చిన్న కోమ్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ సిజర్ అండి. ఇవన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి, అందుకే నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నానండి. ఇక నెక్స్ట్ మనం ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటాం కదండి, ఆ గ్లాస్ ఆఫ్ వాటర్తో ముందుగా మనం ఆ ఆ saree tassels అన్నీ వెట్ చేసుకోవాలండి. అంతా వీడియోలో కనపడుతుంది చూడండి. వెట్ చేసుకున్నాక తడుపుకోవాలి. మొత్తం తడుపుకున్నాక నెక్స్ట్ మనం సిజర్ తీసుకున్న కోమ్ తీసుకున్నాం కదండి, ఆ కోమ్ తీసుకొని దాన్ని మనం హెయిర్కి చిక్కు తీసుకుంటాం చూడండి, సేమ్ అలానే తీసుకోవాలండి. ఆ తీసుకునే ముందు మనం వాటి మీద వేలు ఫింగర్ పెట్టి తీసుకోవాలండి. ఎందుకంటే మనం saree tassels వేసిన జరీ థ్రెడ్ ఉంటుంది కదండి, అది లూజ్ అయిపోద్ది. అందుకే అది లూజ్ అవ్వకుండా ఉండటానికి దాని మీద వేలు పెట్టి మనం కోమ్ అనేది చేసుకోవాలి, దువ్వుకోవాలి. అలా దువ్వుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా దువ్వుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటాయండి, చూసుకొని నేను వేలు ఎలా పెడుతున్నాను వీడియోలో కనపడుతుంది కదా, సేమ్ అదే విధంగా పెట్టి మనం సిజర్ తీసుకొని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. కోమ్ చేసుకుని అదిగో ఇప్పుడు వీడియోలో కనపడుతుంది చూసారా, నేను వేలు ఎలా పెట్టానో సేమ్ అలాగే నొక్కి పట్టుకొని పెట్టి నీట్గా కోమ్ చేసుకోవాలండి. వెట్ మీద తడి మీద ఉండంగానే మనం కోమ్ చేసుకున్నామనుకో, సో ఈజీగా వస్తుంది. కోమ్ కోమ్ చేసుకోవడానికి ఉన్న చిక్కు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అలా కోమ్ చేసుకొని మనం సిజర్ తీసుకొని ఎక్స్ట్రాస్ ఉన్నాయి, పీసులు కొంచెం పైకి లెగిస్తున్నాయి, ఎగుడు దిగుడుగా ఉంటాయి కదండి టాజిల్స్ అనేవి, చూసారుగా, అలా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. సేమ్ ప్రాసెస్, అదే ప్రాసెస్ యూజ్ చేసి మొత్తం శారీ అంతా కంటిన్యూ చేయాలండి. ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. మనం ఇప్పుడు దాకా చేసిన ప్రాసెస్ చేయకుండా ఉన్న ప్రాసెస్కు ఉన్న టాజిల్స్ డిఫరెన్స్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవి వీడియోలో ఇవి చేసలేవండి, మనం ప్రాసెస్ దాని మీద అప్లై చేయలేదు, వీ పక్క వాటికి అప్లై చేసాం చూడండి. అవి ఎలా ఉన్నాయో ఇవి ఎలా ఉన్నాయో డిఫరెన్స్ మీరే చూడండి. సేమ్ అదే విధంగా మనం కంటిన్యూ చేస్తే మన శారీ అనేది ఫస్ట్ ఫస్ట్ టైం మనం టాజిల్స్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా టాజిల్స్ అనేవి ఉంటాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అవును మర్చిపోయాను, మీకు ఈ టాజిల్స్ వీడియో కావాలంటే, నేను ఎలా వేసుకున్నానో మీకు తెలియాలి అంటే, మీకు కావాలి అంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నాకు కమెంట్ చేయండి. నేను ఈ saree tassels ఎలా వేసుకోవాలి అనేది మీకు ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. నా వీడియోస్ మీకు వర్తి అనిపిస్తే, మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. చూడండి ఫైనల్గా పక్కన వీడియో ప్లే అవుతుందిగా, అలా ఉన్న మన saree tassels అనేవి చూడండి ఎలా ఉన్నాయో, మనం చేసిన ప్రాసెస్ వల్ల ఇలా మారినాయి. సేమ్ అదేవిధంగా వైట్ శారీ కూడా అండి. అదేవిధంగా ఫస్ట్లో చూపించానుగా త్రీ శారీస్, సేమ్ అదే ఇప్పుడు పింక్ కలర్ శారీ కూడా, green and pink colour saree కూడా చూడండి.
మనం కేవలం వాటర్, కోమ్ యూస్ చేసుకొని అండ్ సీజర్, ఈ త్రీ యూస్ చేసుకొని నో కాస్ట్, జీరో ఇన్వెస్ట్మెంట్తో మన శారీ టాజిల్స్ని మునుపటిలాగానే త ఉంచుకున్నాం. చూడండి, నచ్చిందా మీకు ఈ వీడియో? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Same ఇదే ప్రాసెస్ని వైట్ శారీకి కూడా అప్లై చేశాను. చూడండి, వాటర్తో తడుపుకున్నాము, అలాగే కోమ్ చేసుకుంటాము. కోమ్ చేసుకొని ఎక్స్ట్రాస్ ఉన్నాయన్నీ మనం సిజర్తో కట్ చేసుకుంటాము. సేమ్ ఇదే ప్రాసెస్. అవును, మర్చిపోయానండి, మనం ఈ ప్రాసెస్ చేసే చేసే ముందు టవల్ అనేది మనకి కింద వేసుకోవాలండి. మన ఒళ్ళో వేసుకొని టవల్ అనేది మనం ఈ ప్రాసెస్ చేస్తే ఆ వాటర్ తడిచినా మన డ్రెస్ తడవకుండా ఉంటుంది. సేమ్ మనం సిజర్తో కట్ చేస్తాం కదా, అవన్నీ మన కింద గచ్చు మీద పడుకోకుండా నీట్గా క్లీన్గా ఉంటాయండి. తర్వాత ఆ టవల్ తీసుకొని వాష్ చేసేయచ్చు. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి వీడియో ఎంత బాగుందో. టాజిల్స్ అనేవి ఫస్ట్ టైం వేసినట్టే ఉంది. అసలు ఎలా ఉన్న టాజిల్స్ ఎలా మారిపోయినాయో చూడండి. ఈ చిన్న చిట్కా ఫాలో అయ్యి మీరు మీ శారీస్ కూడా ఇలా చేసుకోండి. అలా మార్చుకున్న టాజిల్స్ని ఆ శారీ ఫోల్డింగ్ అనేది నార్మల్గా మనం ఇంట్లో నార్మల్గా మడత పెట్టి పెట్టినట్టు పెట్టకూడదండి. ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాంగర్స్ తీసుకొని హ్యాంగర్స్కి మనం ఆ శారీ అనేది పెట్టుకొని ఇలా హ్యాంగ్ చేసుకుంటే ఇంకా అనేది నీట్గా ఉంటుందండి. మడతపడకుండా మళ్ళీ నార్మల్ నార్మల్గా ఉంటాయండి, ఫోల్డ్ అవ్వకోకుండా నీట్గా. Thank you thank you so much for your support. Please subscribe to my channel, click the bell.